Hi, hello, welcome to the E H F G Ministries Media. ఈరోజు మనం డిఎంఎక్స్ lighting కనెక్షన్ గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మనం డిఎంఎక్స్ కన్సోల్ నుంచి అవుట్పుట్ తీసుకుని, అది ఏ కన్సోల్ అయినా, అది హార్డ్వేర్ కన్సోల్ కానీ సాఫ్ట్వేర్ కన్సోల్ కానీ తీసుకుని దాని యొక్క అవుట్పుట్ ఏదైతే ఉందో ఫస్ట్ లైట్ ఇన్పుట్ కింద మనం ఇవ్వాల్సి ఉంటుంది. అదే ఫస్ట్ లైట్ యొక్క అవుట్పుట్ని తీసుకొచ్చి సెకండ్ లైట్ ఇన్పుట్కి మనం ఇవ్వాల్సి ఉంటుంది. అదే సెకండ్ లైట్ అవుట్పుట్ నుంచి థర్డ్ లైట్ ఇన్పుట్కి ఇవ్వాల్సి ఉంటుంది. థర్డ్ లైట్ అవుట్పుట్ నుంచి ఫోర్త్ లైట్ ఇన్పుట్ కింద ఇవ్వాలి. ఇది ఈ రీతిగా మనం చూసినట్లయితే డేజీ చైన్ రూపంలో మనం కనెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. వన్స్ మనం కనెక్షన్ ఇచ్చిన తర్వాత మన యొక్క సాఫ్ట్వేర్లో మనం ఏం చేయాలి అంటే మనం ప్యాచింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్యాచింగ్ చేసుకున్న తర్వాత అదే సేమ్ ప్యాచింగ్లో ఏదైతే నెంబర్స్ ఉంటుందో అదే నెంబర్స్ ఈచ్ లైట్కి మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఏదైతే ప్రీవియస్ వీడియోలో నేను చెప్పినట్టుగా ఈ డిఎంఎక్స్కి ఫైవ్ ట్వెల్వ్ ఛానల్ ఉంటుంది. ఆ ఫైవ్ ట్వెల్వ్ ఛానల్లోనే మనం ప్యాచింగ్ యొక్క నెంబర్స్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడే మనం ఈ యొక్క lighting కనెక్షన్ని మనం కనెక్ట్ చేయగలుగుతాం అన్నమాట. అప్పుడే మనం ఈ కన్సోల్ నుంచి ఏది ఆపరేట్ చేస్తామో ఆ రీతిగానే మనకి లైట్స్ అన్నవి డిస్ప్లే చేయడం, అదే లైట్స్ అన్నవి వెలగడం జరుగుతుంది అన్నమాట. వన్స్ ఎప్పుడైతే మనం ప్యాచింగ్ చేసామో మన కన్సోల్స్లో దాని యొక్క నెంబర్స్ మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ మ్యాథ్ అన్నది చాలా ఇంపార్టెంట్. నేను ప్రీవియస్ వీడియోలో నేను చెప్పినట్టుగా ప్రతి ఒక్క లైట్కి ఛానల్స్ ఉంటాయి అన్నాను. మనం ఇప్పుడు తీసుకున్న లైట్కి సిక్స్ ఛానల్ లైట్ అన్నమాట. ఈ సిక్స్ ఛానల్ లైట్లో మనం ఏ రీతిగా మనం ప్యాచింగ్ చేయాలి అని అంటే ఫస్ట్ లైట్ ఎప్పుడు స్టార్ట్స్ విత్ వన్. మనం బై డిఫాల్ట్గా ఫస్ట్ లైట్కి వన్ ఇవ్వాల్సి ఉంటుంది. సెకండ్ లైట్కి వచ్చేసేటప్పటికి దాని యొక్క వాల్యూ వన్ ప్లస్ సిక్స్ మనం యాడ్ చేస్తే ఎంత వస్తుంది? సెవెన్ వస్తుంది. అట్లాగా సెవెన్ ప్లస్ సిక్స్ మనం యాడ్ చేస్తే ఫోర్టీన్. ఆ రీతిగా మనం ఏం చేయాలి అంటే ప్యాచింగ్ చేయాలి. అంటే one seven fourteen twenty one ఈ రీతిగా మనం వాల్యూస్ ఆ లైట్కి మనం ఎప్పుడైతే ఇస్తామో అప్పుడే ఇది ఆపరేట్ చేయడానికి మనం ఈజీగా ఫ్లెక్సిబుల్. ప్రతి లైట్కి సిక్స్ ఛానల్స్ ఉంటాయని చెప్తున్నాం కదా, ఆ సిక్స్ ఛానల్స్ని మనం ఆపరేట్ చేయడం కోసం మనం ఏం చేయాలి అంటే డేజీ చైన్ రూపంలో మనం వాల్యూస్ని మనం ఇంక్రిమెంట్ చేసుకుంటూ మనం వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట. వన్స్ మనం ప్యాచింగ్ చేసిన తర్వాత మనం లైట్ కీలో ఏ రీతిగా మనం కలర్స్ని మనం డిస్ప్లే చేస్తామో ఆ రీతిగా ఇక్కడ లైట్స్ అన్నవి దానికి రెస్పాండ్ అవుతుంది అన్నమాట.
I hope you like it, you enjoy it. Thanks for watching. Bye.